యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. చూడండి, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. మళ్ళీ చదువుతాను చూడండి. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన్ని మీకు ఇచ్చే మాట ఏంటంటే, ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. సమస్త విధములైన సమస్త విధములైన అంటే అన్ని రకాలుగా దేవుడు మార్గాలు తెరవజేయబోతున్నాడు. కృప అంటే అర్థం ఏంటంటే, అర్హత లేని వారికి అధికమైన ప్రేమ చూపించి సహాయం చేయుట, అది కృప. గాడ్స్ గ్రేస్ అంటారు దాన్ని. మనకు అర్హత లేదు, మనకి అంత యోగ్యత లేదు, కానీ దేవుడు ఒక మంచి నాయకుడిగా నిన్ను నిలబెట్టడం it's a God's grace అనమాట. నీకు ఈ పెద్ద ఇల్లు కట్టే స్తోమత లేదు, ఏదో చిన్న ఒక గది కట్టుకునే స్తోమత నీకు ఉంటే దేవుడు నీకు అద్భుతముగా ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నీకు ఇస్తాడు. లేకపోతే రెండు అంతస్తులు మేడ కడతావు, ఒక ఉన్నతమైనటువంటి డూప్లెక్స్ తీసుకుంటావు, లేకపోతే రెండు గృహాలు నువ్వు నిర్మిస్తావు, లేకపోతే మంచి ఉద్యోగము, ఆశ్చర్యకరంగా నీకు ప్రమోషన్ వస్తుంది. ఇదేంటి నాకు ఇన్ని రకాలుగా ఎదుగుదల వస్తుంది అని అనుకుంటామేమో. కృప అన్ని కోణాల్లో నువ్వు చేసే నీ వ్యాపారంలో ఆశ్చర్యకరంగా తెలియకుండానే ఒక్క ఈ సమయం నుండే, ఈ సంవత్సరంలోనే అభివృద్ధి అయిపోవడం చూస్తావు. ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడి చేసుకొచ్చాను, ఇన్ని సంవత్సరాలు రాని అభివృద్ధి ఈ సంవత్సరం ఎలా వచ్చేస్తుంది అనుకుంటామేమో. దేవుడు డోర్ ఓపెన్